నమస్తే అండి. ఈరోజు ఇరవై నాలుగు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. విత్ కాంపౌండ్ వాల్తో సహా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి nirna Taluka, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఓకే, చాలా number egg bit, pure red soil property. Okay, ఇంకా విలేజ్ ఆనుకునే ఉంటుంది. ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. దీని ప్రైస్ చూసుకుంటే twenty four lakhs per acre final చెప్పడం జరుగుతుంది. కాంపౌండ్ వాల్ ఉంది, బీటీ రోడ్డుకు ఉంది, ఫారం నెంబర్ టెన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. దీంట్లో బోర్లు కూడా ఉన్నాయండి. వాటర్ కూడా అసలే ఇబ్బంది లేదనుకోండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి, హైవేకి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే టెన్ ల్యాక్స్ బిలో కూడా మంచి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర ఉన్నాయండి. ఓకే, ఇంకా బార్డర్లో కూడా, తెలంగాణ కర్ణాటక బార్డర్లో కూడా చాలామంది సైట్లు చూస్తున్నారు. అక్కడైతే twenty five lakhs, thirty lakhs per acre నడుస్తున్నాయి. బార్డర్ నుంచి ఒక thirty forty kilometer distance maintain చేస్తే ట్వంటీ ల్యాక్స్, ఎయిటీన్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇది కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం అని జరుగుతుంది. ఇంకా చాలామంది తక్కువ ధరలో ప్రాపర్టీస్ అడుగుతున్నారు కాబట్టి కర్ణాటకలో చూపించడం అని జరుగుతుంది. ఓకే.